ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీని మట్టి కరిపించి ఘన విజయం సాధిస్తుంది. ప్రస్తుతం నలభై ఆరు స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో ఉంది. ఇప్పటికే కొన్ని స్థానాల్లో కూడా విజయం సాధించింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ విషయానికి వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఆ పార్టీకి చెందిన ముఖ్య నేతలు ఏర్పో ఓటమి పాలు కావడం ఆ పార్టీకి కొంచెం ఎదురు దెబ్బగా మనం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఆ పార్టీ వ్యవస్థాపకుడు అరవింద్ కేజ్రీవాల్ అయితే బీజేపీ అభ్యర్థి పర్వేశ్ వర్మ చేతిలో అయితే ఘోర పరాభవం చవిచూశారు. అలాగే డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కూడా, మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కూడా ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే మనం గతంతో పోల్చుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ పర్ఫార్మెన్స్ తక్కువ ఇచ్చినప్పటికీ కూడా మరీ అంత పూర్ పర్ఫార్మెన్స్ ఏం లేదు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే. ఎందుకంటే రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అరవై రెండు స్థానాల్లో విజయం సాధించింది. అప్పుడు బీజేపీ కేవలం ఎనిమిది స్థానాల్లో విజయం సాధించింది. కానీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై నాలుగు స్థానాల్లో అంటే డబుల్ డిజిట్ దాటిందని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా కేజ్రీవాల్ ఓడిపోవడం ఆ పార్టీకి మనం ఎదురు దెబ్బగా భావించవచ్చు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు, బీజేపీ గెలవడం గల కారణాలు ఒకసారి మనం విశ్లేషించినట్లయితే ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీపై బీజేపీ అవినీతి ఆరోపణలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా లిక్కర్ కేసు కావచ్చు, అలాగే పలు కేసులకు సంబంధించి కూడా ఆరోపణలు చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆప్ ఆమ్ ఆద్మీ ప్రభుత్వంపై ప్రజల్లో కొంచెం నమ్మకం సన్నగిలినట్లుగా మనకు అనిపిస్తుంది. మరోపక్క బీజేపీ అక్కడ ఏంటంటే లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు ఢిల్లీలో. మనలాగా తెలంగాణలాగా ఏపీలాగా అన్ని అధికారులు ముఖ్యమంత్రి చేతిలో ఉండవు. ఢిల్లీకి సంబంధించి లెఫ్టినెంట్ గవర్నర్ కొన్ని అధికారులు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ పూర్తి స్థాయిలో పట్టు సాధించలేకపోయిందని చెప్పేసి కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే బీజేపీ మొదటి నుంచి ప్రణాళికాబద్ధంగా అంటే ఎలా అయితే అధికారం సాధిస్తామని చెప్పేసి ముందుగానే ప్లాన్ చేస్తూ మంచి మంచి అభ్యర్థులను ఎంపిక చేసి బరిలో నిలిపినట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక ఇండియా కూటమికి సంబంధించి కూడా మనం ఇక్కడ ప్రత్యేకంగా చర్చించాలి. ఎందుకంటే ఇండియా కూటమిలో బాగా ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ. అయినప్పటికీ కూడా కాంగ్రెస్తో కలిసి పోటీ చేయలేకపోయింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటమి వచ్చినట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఓటింగ్ పర్సెంట్ చూసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై మూడు శాతం ఓటింగ్ ఉంది, అలాగే కాంగ్రెస్కి ఏడు ఉంది, మొత్తం కలిపితే యాభై శాతం ఓటింగ్. ఇక మనం బీజేపీ గురించి మాట్లాడితే బీజేపీకి నలభై ఆరు నుంచి నలభై ఏడు మధ్య ఓటింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసినట్లయితే అక్కడ ఢిల్లీలో మరోసారి ఆప్కు అధికారం వచ్చేది అని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఇండియా కూటమిలో భాగమైన నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఉమర్ అబ్దుల్లా కూడా కీలక కామెంట్ చేశారు. మనం మనం కొట్టుకుంటే ఎదుటివారు గెలుస్తాడని చెప్పేసి కూడా ఒక సామెతను గుర్తు చేశాడు. అది కూడా ఎన్నికల్లో నిజమైనట్టు కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే హర్యానా ఎన్నికల్లో కూడా అక్కడ కాంగ్రెస్ గెలు గెలుస్తుందని చెప్పేసి కూడా చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. కానీ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ విడిగా పోటీ చేయడం వల్ల బీజేపీ మరోసారి అధికారంలోకి వచ్చింది. సేమ్ అదే ఇక్కడ రిపీట్ అయినట్లుగా చాలామంది అంచనా వేస్తున్నారు.
సో ముఖ్యంగా ఇండియా కూటమికి సంబంధించి కూడా పార్టీలు సఖ్యతగా ఉంటూ ముందుకు వెళ్తేనే భవిష్యత్తులో విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఢిల్లీలో దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ విజయం సాధించింది. అధికారం అంటే ముఖ్యమంత్రిగా ఢిల్లీ ముఖ్యమంత్రిగా బీజేపీ అభ్యర్థి బీజేపీ ఎమ్మెల్యేనే ఉండబోతున్నారు. దాదాపు ఇరవై ఏడేళ్ల కింద అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బీజేపీ నుంచి అయితే సీఎంగా అక్కడ ఉండబోతున్నారు. సో ఈ అన్నిటి పరిణామాలు మనం చూసినట్లయితే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఇంకొంచెం ముందుగా కొంచెం ఆ కాంగ్రెస్తో కమ్యూనికేట్ అయ్యి వారికి కొన్ని సీట్లు కేటాయించి వారితో సఖ్యతగా ముందుకెళ్ళుంటే ఫలితం మరోలా ఉండదని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. ముఖ్యంగా ఈ మైనార్టీ ఏరియాలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓట్లు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్న మిగతా మెజార్టీ ప్రజలు బీజేపీ మొగ్గు చూపినట్లయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక మనం ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఒక సర్వే గురించి మాట్లాడుకోవాలి, అదే కేకే సర్వే. దాదాపు మిగతా ఎగ్జిట్ పోల్స్ అన్నీ బీజేపీకి అవకాశం ఉందని చెప్పినప్పటికీ కూడా కేకే సర్వే మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా ఆ సర్వే పేర్కొంది. అయినప్పటికీ కూడా ఆ సర్వే ఫలితాలు తలకిందులు అయినట్లు దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఓటమి గుణపాఠంగా నేర్చుకొని భవిష్యత్తులో ఇంకా పోరాట పటిమతో ముందుకెళ్ళినట్లయితే ఆ పార్టీకి తిరిగి ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి ఢిల్లీలోనే కాకుండా పంజాబ్లో, హర్యానాలో కూడా ఆ పార్టీని బలోపేతం చేస్తున్నారు. ఇప్పటికే ఆ పార్టీ పంజాబ్లో అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోవడం ఆ పార్టీకి ఒక తీ దెబ్బగా భావించినప్పటికీ కూడా ఆ రాజకీయాల్లో ఇవన్నీ సహజం, ఎందుకంటే గెలుపోటములు సహజం కాబట్టి ఒకసారి ఓడినా మరోసారి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకుని ముందుకు వెళ్తేనే భవిష్యత్ ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.